అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్యనివాసి అయిన పరలోకమందు సింహాసనమందు ఆసీనుడవై వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనై, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారముగా మా బ్రతుకులను మీకు ప్రీతికరంగా మార్చుకొని మీ నుంచి వచ్చే ఆశీర్వాదాలను, వాగ్దానం స్వతంత్రించుకునటానికి నీ కృపను, దయను, కనికరమును పొందుకొనుటకు మేము ప్రయత్నించుచుండగా మా ప్రయత్నమును సఫలపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్. నీ సన్నిధి నాలో నా సర్వము, నీ సంపద నాలో నా సంతసము నీలో, నీ సన్నిధి నాలో నా సర్వము నీలో, నీ సంపద నాలో నా సంతసము నీలో, నీవు నేను ఏకమగు వరకు నన్ను విడువనంటివే. నీవు నేను ఏకమగు వరకు నన్ను విడువనంటివే. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా, ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే. అందుకో నా దీన స్తుతి పాట. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా.
సమూయేలు గ్రంథము 21వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. 21వ అధ్యాయంలో దావీదు సౌలు నుంచి తప్పించుకొని నోబులోని యాజకుడైన అహీమెలెకు నొద్దకు వచ్చాడు. ఆ విధముగా యాజకుడైన అహీమెలెకు దగ్గరకు వచ్చి, నీ దగ్గర రొట్టెలు ఏమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు, నీవు ఒక్కడవే వచ్చితివి అని యాజకుడైన అహీమెలెకు భయపడతాడు. నీతో పనివారు ఏది ఎవరు రాలేదు అని భయపడి అడిగినప్పుడు, నాకు రాజు ప్రత్యేకమైన పనిని అప్పగించారు, నేను ఒక్కడనే చేయాలి అని చెప్పారు, అందుకనే నేను ఒక్కనే వచ్చాను, పనివారిని వేరే తట్టు నేను పంపించాను అని యాజకుడికి తెలియచేయగా, తినుటకు మామూలు రొట్టెలు లేవు కానీ ప్రతిష్ఠితమైన రొట్టెలు నా దగ్గర ఉన్నాయి, అవి తినాలంటే మీరు స్త్రీలని ముట్టుకొన కూడా ఒక 5 దినముల వరకు దూరంగా ఉన్నారు అని అంటే, అవును మేము స్త్రీలకి ఎడముగానే ఉన్నాము, 3 దినముల అంత ప్రయాణమైనది, పనివారు కూడా పవిత్రంగానే ఉన్నారు అని మరి యాజకునికి తెలియజేయగా, యాజకుడైన అహీమెలెకు అందులోని ప్రతిష్ఠితమైన వెచ్చని వేడి చేసినటువంటి అప్పటికప్పుడు తయారు చేసినటువంటి రొట్టెలు అందులో పెట్టి పాత రొట్టెలను తినుటకు దావీదుకి ఇచ్చినట్లుగా మనం అధ్యాయం చూస్తూ ఉన్నాం. ఇక్కడ సౌలుకు భయపడి మరి దావీదు గారు అక్కడి నుంచి ఆ రొట్టెలు తీసుకొని వెళ్ళిన వెంటనే రాజైన ఆకీషు వద్దకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న ప్రజలు కూడా, ఆకీషు దగ్గర ఉన్న ప్రజలు కూడా, సౌలు 100 మంది 1000 మంది, దావీదు 10,000 మంది అని పొగడిన అతను దావీదు ఇతనైనా అని అడిగినప్పుడు, ఇక్కడ సౌలుకి ఈ విషయం ఎక్కడ మళ్ళీ చేరవేస్తారో తెలియజేస్తారో అని చెప్పేసి భయపడి అక్కడ పిచ్చివాని వలె ప్రయత్నించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ విషయ పిచ్చి చేష్టలు చూసి ఆకీష్ రాజు, ఈ పిచ్చి ఈయనకి పిచ్చి పట్టినది, వీడిని మన దగ్గరికి నా దగ్గరికి తీసుకురాక ఎందుకు తీసుకొచ్చారు, వాడిని పంపించి వేయండి అని చెప్పేసి దావీదుని అక్కడి నుంచి మరి పోయేటట్లుగా మరి వారు చేసినట్లుగా మనం ఏ అధ్యాయంలో చూస్తున్నాం. భయం అనేది ఎంతవరకు తీసుకువస్తుంది, అక్కడ ఆ ప్రదేశము నుంచి పారిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం సౌలు ఉన్న ప్రదేశం నుంచి. అంత మాత్రమే కాదు, దూరదేశంలో ఉన్నట్టు పక్కన రాజ్యాల వారికి కూడా ఆ భయం వెన్నంటే ఉండటం వలన దావీదు పిచ్చివాని లెక్కలో మరి నటించటం చూసాం. మనము ఎలోహింకి భయపడాలి. మరి దావీదు వారు ప్రాణ భయంతో మరి ఆ విధంగా చేశారు. అలాంటి ప్రాణ భయం మనకి కలిగిన ఎడల మనం ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాం? అదోనై వారిని మరచి మన చిత్తానికి, మన ప్రాణ భయానికి, లేకుంటే ఎదుటి వారి శత్రువుకి భయపడి మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నామా, చేస్తూ ఉన్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఇక్కడ రాజు ఈ దావీదు ఆలోచన చేశాడో మనకు తెలియదు, కానీ మనమైతే ఈ చరిత్ర చదివినట్టున్నట్టు మనము ఈ యొక్క జ్ఞానమునకు మూలమైన గ్రంథమును చదువుతున్న మనము ఎట్టి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా అదోనై వారి యందు భయభక్తులు కలిగి జీవించాలి, నీతి న్యాయములు జరిగించాలి. ఆ తర్వాతనే మిగతా ప్రాణ భయము చేత అంటున్నాడు. ప్రాణ భయమైనను మనము ఎదిరించగలగాలి. ఎందుకంటే యెషువా మెస్సయ నీతి న్యాయములు జరిగించి ఎదిరించాడు, నిలవబడ్డాడు, తండ్రి పనిని చిత్తాన్ని నెరవేర్చాడు. మనము కూడా ఆయన చిత్తాన్ని, ఆయన మరి ప్రణాళికను నెరవేర్చేవారిగా ఉంటే మరణ భయాన్ని కూడా మనం జయించేవారిగా ఉండాలని ఈ కొన్ని మాటలు పరమ తండ్రి మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ఆమేన్.